నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి. గత ప్రభుత్వం 17 మెడికల్ కళాశాలల్ని తీసుకురావడం జరిగింది. ఈ ప్రభుత్వం దానిని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి 107, 108 జీవోని తీసుకురావడం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ విద్యార్థులకి మెడికల్ విద్యను దూరం చేయడంలో ఒక కుట్రలో భాగంగానే ఇది రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం ఒక దుర్మార్గమైనటువంటి చర్య. మేము ఒకటే చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తూ ఉన్నాం, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు మెడికల్ విద్యను చదువుకోవడం మీకు ఇష్టం లేదా? ఈరోజు 20 లక్షల నుంచి 30 లక్షల రూపాయలు మెడికల్ విద్య చదవాలంటే సగటు ఒక విద్యార్థికి ఖర్చు అవుతూ ఉంది. మీరు పీపీపీ విధానాన్ని తీసుకువచ్చి ప్రైవేటు వ్యక్తులకు 66 సంవత్సరాల లీజుకి ఇవ్వడం ద్వారా రాబోయే రోజుల్లో 2 నుంచి 3 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి. అంటే ఈ విధంగా చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాల విద్యార్థులు మెడికల్ విద్యను చదువుకోవడం కాదు కదా, వాటికి దూరంగా ఉంటారు. తద్వారా ఈ మెడికల్ మాఫియా ద్వారా మీరు పెద్ద ఎత్తున వ్యాపారం చేసుకోవడానికి మీరు ఒక ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నారన్నది ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం కూటమి ప్రభుత్వాన్ని, BJP ప్రభుత్వాన్ని కావచ్చు, JANASENA ప్రభుత్వాన్ని కావచ్చు, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని కావచ్చు, మీరు మెడికల్ విద్యను ప్రైవేట్ పరం ఎందుకు చేయాలనుకుంటున్నారు? మీరు ఖచ్చితంగా అంటే దీనికి ఆన్సర్ చెప్పాలి. లేకపోతే రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేల, మంత్రులను పెద్ద ఎత్తున ముట్టడికి పిలుపునిస్తామని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో హెచ్చరిస్తూ ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ కేంద్ర సంస్థలను ప్రైవేటు పరం చేస్తుంటే, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, అది TDP ప్రభుత్వం, ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయబోతుంది. ఒక పక్క అమరావతిని ప్రైవేటు పరంలో ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టింది, మరోవైపు విద్యా వ్యవస్థ మొత్తం కూడా నారాయణ చైతన్య ప్రైవేటు పరంలో పెట్టింది. ఈరోజు ఈ రాష్ట్రాన్ని కూడా మొత్తం ప్రైవేటు వ్యక్తుల్లో పెట్టి ఈరోజు ప్రైవేటు సామ్రాజ్యానికి అధిపతి కావాలని ఈరోజు చంద్రబాబు నాయుడు చూస్తున్నాడు. మా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చైతన్యవంతులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు చైతన్యవంతులు, దీన్ని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. నువ్వు ఈరోజు ప్రైవేటు చక్రవర్తి కావాలనుకుంటే నువ్వు ఈరోజు వేరే దేశాలకు వెళ్ళి నువ్వు ఆ దేశంలో చక్రవర్తి కాగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలు ప్రైవేటు పరం చేస్తే ఖచ్చితంగా చూస్తూ ఊరుకుంటాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటాం. ఒక పక్క నరేంద్ర మోడీ కేంద్ర సంస్థకు సంబంధించి అన్నీ కూడా ఆదాని అంబానీకి కట్టబెడుతుంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులను నువ్వు ఈరోజు ప్రైవేటు వ్యక్తి చేతిలో పెడుతున్నావు. ఖబర్దార్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మీరు నీ కొడుకు చక్రవర్తి కావాలనుకున్నా, నువ్వు చక్రవర్తి కావాలనుకున్నా, మీరు ఏ దేశాలకు వెళ్ళి చక్రవర్తి కాని ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాత్రం ఈరోజు ప్రజా ప్రజా ఫలాన్ని ఇక్కడ ప్రజలకు సంబంధించిన ఆస్తిని మీరు అమ్ముకుంటే కబద్దార్. ఈరోజు ప్రజల పైన మీరు వచ్చి అధికారంలో అనేక హామీలు ఇచ్చారు, రైతులకు ఇచ్చారు, విద్యార్థులకు ఇచ్చారు, అన్ని ఇచ్చారు. కానీ మీరు విద్యార్థులకు ఇచ్చిన హామీలు కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు కూడా ఏవి లెక్క చేయకుండా ఏదే తూతూ మంత్రంగా ప్రజలకు కొన్ని డబ్బులు ఇచ్చి ఈరోజు ఈ రాష్ట్రానికి ఖజానాన్ని మొత్తం కూడా ప్రైవేట్ చేతుల్లో పెట్టబోతున్నారు. దీన్ని చూస్తూ ఊకుండ్రి రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా రాబోయే రోజులు ఖచ్చితంగా ఖండిస్తారు, ప్రజలు తిరగబడతారు, రోడ్లకు వచ్చి మిమ్మల్ని భరతం పడతారని మేము తెలియజేస్తున్నాం.
ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ అంబేద్కర్ విగ్రహం నందు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ప్రైవేట్ కళాశాలకి మెడికల్ కళాశాలను అప్పచెప్పడం వల్ల పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తులు దాదాపుగా కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టాల్సినటువంటి దుస్థితి ఏర్పడతా ఉంది. ఇదంతా తెలిసినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం జీవో నెంబర్లు తీసుకొచ్చి ఎంత వ్యతిరేకత వస్తున్నప్పటికీ కూడా కావాల్సి కల్లా వీళ్ళు ప్రైవేటు పక్క వ్యక్తులకి అప్పచెప్పడం అనేది చాలా దారుణమైనటువంటి విషయము. ఎందుకంటే యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు మేము విద్యకు పెద్దపీట వేస్తాము, పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా ఉంటామని చెప్పేసి మాయమాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని కలుపుకొని మరి ఇవాళ పేదల పొట్టగొట్టే విధంగా ఈరోజు మెడికల్ కళాశాలను ప్రైవేటు పరాన్ని అప్పచెప్పడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఇదే ఈ విధంగా కొనసాగిస్తే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా హెచ్చరిస్తూ ఉన్నాం.